హైదరాబాద్ చంపాపేట్ రెడ్డి బస్తీలో శ్రీ లడ్డీ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నుంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు గత ఇరవై సంవత్సరాలుగా గణనాథుని చేస్తున్నారు నిర్వాహకులు విజయలక్ష్మి బిజేయం అంజీ ఆధ్వర్యంలో నూట ఎనిమిది రకాల నైవేద్యాలు గణనాథునికి సమర్పించారు ఈ కార్యక్రమంలో కాళనివాసులు కమిటీ సభ్యులు పాల్గొని చేశారు ఓం ప్రాణాయ స్వాహా ఓ ప్రాణాయ స్వాహా ఓ జ్ఞానాయ స్వాహా ఓ దానాయ స్వాహా ఓ సమానాయ స్వాః బ్రహ్మనే నమః స్వాంవార్కి పూతో నీళ్ళు చూపించి మధ్య మధ్య మధ్యോദకపానీ ఆన్ సమర్పియామి అస్తోవక్ష యామే పాదావక్ష యామి ముఖసొచ్చర్దం తాం హోలం రెండు అక్షల స్వాంవార్కు వేయండి జయ బాల గణేష్ మహారాజోకి శ్రీ మహా గణాధిపతయံ తాం అక్షాన్ సమర్పయామి ఇది నీర

समय कामान काम कामाय महिमावधरातो ओम दत्तमा ओम दत्तायो ओम दशर भूते शुभाया मिश्रमोत्तर तम नेक्यासम वहस कारस्त्रम निंद्रस्तम रुद्रस्तम विष्णुत्तम तत्पुरुषार्थ में है वक्र दुंडा इति में है तन्ना दंडे प्रचोरिया आदम तत्पुरुषार्थ में है महादेवा तन्ना रत्रा प्रचोरिया आदम దాక్షాయ విద్మహే కన్యాకుమారీమహే తన్నా దుర్గే ప్రచోదయాత్పురుషా విద్మహే చక్రతుండా ధీమహే అందరికీ నమస్కారం ఈ రోజు శ్రీ లడ్డు యూత్ అసోసియేషన్ తరఫున గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ గణేష్ మండపాన్ని ప్రతిష్ట చేసి చిన్న చిన్నగా చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం కూడా నూట ఎనిమిది ప్రసాదాలు నైవేద్యంగా పెట్టి భక్తి శ్రద్ధలతోటి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మా కాకే గారు మరాడి లక్ష్మారెడ్డి అదేవిధంగా మా చిన్ని గారు విజయ లక్ష్మి గారు వారిద్దరు కలిసి ఇక్కడున్న గ్రామ పెద్దలందరితోటి కలిసి వాళ్ళందరూ కలిసి ఇక్కడ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా చేస్తున్నారు ఈ కార్యక్రమానికి మేమందరం కూడా పిలిచి భక్తి శ్రద్ధలతోటి పూజలు జరిపించి ప్రతిరోజు కూడా వివిధ రకాల వంటలు ప్రసాదాలుగా నైవేద్యంగా ఎక్కించి చాలా భక్తి శ్రద్ధలతోటి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేస్తున్నారు అదేవిధంగా పదిహేను మంది యూత్ పిల్లల్ని ఆ పిల్లలు కూడా చాలా చక్కగా ఏజ్ ఆఫ్ ఫ్రమ్ బిగినింగ్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఈరోజు థర్టీ ఇయర్స్ కొంతమంది ఇక్కడ పూజలు చేసి అమెరికా కూడా వెళ్ళి స్థిరంగా వాళ్ళు వినాయక వినాయకుని ఆశీర్వాదంతో పెద్ద పెద్ద చదువులు చదువుకొని వాళ్ళు అమెరికాలో సెటిల్ అయ్యి కూడా ఈ కార్యక్రమాన్ని చక్కగా చేయండి అని చెప్పేసి అక్కడి నుంచి కూడా వాళ్ళు మనందరికి కూడా ప్రోత్సాహం కలిగిస్తున్నారు ఆ విధంగా ఇక్కడ ఏ మొక్కులు మొక్కుకున్న వినాయకునికి ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ వినాయక చవితి వరకు ఆ కోరికలు నెరవేరుతాయని ఇక్కడ గ్రామస్తులందరికీ నమ్మకము ప్రతి ఒక్కరు కూడా ఈ పూజలో పాల్గొంటారు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఒక విశిష్టమైన వినాయకుడు అంటే పిల్లలు ముఖ్యంగా యూత్ పిల్లలు అందరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని పూజలు చేసి వారు భవిష్యత్తు బంగారు బాట వేసుకోవడానికి భగవంతుడు ఆశీర్వాదం ఉందని అందరు నమ్ముతారు ప్రతి పిల్లవాళ్ళు కూడా ఇక్కడ పూజలు చేసిన వాళ్ళు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎంతో మంది ఉన్నత చదువులు చదువుకొని అమెరికాలోనే కాకుండా వివిధ దేశాల్లో సెటిల్ అయిపోయి మంచి మ్యారేజ్ చేసుకొని పిల్ల పాపలతోటి సంతోషంగా ఉంటున్నారు కాబట్టి మీ మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే ప్రతి హిందూ బంధువులందరూ కూడా ఈ వినాయక చవితిని ఘనంగా జరుపుకొని మన భక్తి శ్రద్ధలతోటి మన వినాయకుని కొలిచినట్టయితే మన సాంప్రదాయాన్ని మన సంస్కృతిని ముందు తరాలకు ఇయ్యాలి అదేవిధంగా మనం అందరం కూడా ఆ భగవంతుని అందరం సుఖ సంతోషాలతోటి మన దేశము మన రాష్ట్రము మన ఊరు అందరం కూడా బాగుండాలని మా పూర్తిగా భగవంతుని కోరుకుంటూ లక్ష్మారెడ్డి గారు మా అంతమ్మ విజయలక్ష్మి గారు మీరు అందరూ చూస్తున్నట్టు ఇంత గ్రాండ్ సెలబ్రేషన్ ఫర్ లార్డ్ గణేశ యాక్చువల్ కానీ ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు చాలా రోజుల తర్వాత చాలా ఇయర్స్ తర్వాత గ్యాప్ తర్వాత వినాయక చవితి చూస్తున్నాను ఈరోజు వన్ నాట్ ఎయిట్ వెరైటీస్తో దేవుడికి ఇవన్నీ నైవేద్యాలు అర్పిస్తున్నారని తెలిసి స్పెషల్గా దీన్ని విజిట్ చేయడానికి ఈ రోజు వచ్చాను వచ్చినందుకు ఐ వెరీ హ్యాపీ అండ్ ఇందాక మొత్తమ్మ చెప్పినట్టు ఎస్ ఇది నెక్స్ట్ జనరేషన్ ఆ నెక్స్ట్ జనరేషన్స్ అందరికీ కూడా ఇది కంటిన్యూ అవ్వాలి మనం ఇలాంటి సెలబ్రేషన్స్ చాలా చేసుకోవాలి థ్యాంక్ యూ చంపా మేదో విజయలక్ష్మి బరాడి విజయలక్ష్మి బరాడి లక్ష్మారణి ఇరవై ఐదు మంది పిల్లలతో ఇరవై ఐదు సంవత్సరాలు ఆయే నేను సుఖ సంతోషాలతోని డెబ్బై సంవత్సరాలు ఉన్నా కానీ నేను అరవై సంవత్సరాలతో నా పిల్లలతో ఎంజాయ్ చేస్తున్నాను నేను వాళ్ళ సంతోషంతో నేను ఇంతకు ముందుకు వస్తున్నా ముసా సార్ మాకు ఎంతో ప్రసాదాలతోనే నా కొడుకులు కోడంటు మన్మలు మన్మరాళ్ళు నాకు నా పిల్లలతో ఇంకోటో సాధన చేసిన విధాలు పెట్టింది ఆ విధంగా ఇరవై సంవత్సరాల సన్ని ఎంతో ఘనంగా చేసుకుంటున్నా నాతో పాటు నా పిల్లలు కూడా సొంత పిల్లల్లాగా నా మాట చిదలకుంటా నేను చెప్పిన మాట నా బాట దాటకుంటా నడుస్తున్నారు కాబట్టి నేను ఇంత ముందుకు వస్తున్నాను వాళ్ళకి దారి తప్పినంటే నేను ముందుకు రాలేకపోతుంటే గణేషన్ నిలవడకపోతుంటే వాళ్ళ ఆశీర్వాదం నా ఆశీర్వాదం వాళ్ళు కూడా పిల్లలు సంతారాలు జాబులు అందరు ఐకమత్యంగా ఉన్నారు ఒక్క మాట మీద ఉంటే ఉన్న ఆ గణేషన్ దేవల ఎంత శక్తిస్తుంటే నేను అంత ముందుకు పోతున్నా అదే విధంగా ఆ సాంగారు నా పిల్లలకు నా పిల్లలకు అందరు మనమల్ ఏడు తరాలకు ప్లీజ్ లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు బీసీఎన్ తెలుగు న్యూస్